ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు సంబంధించినటువంటి ట్యూషన్ ఫీ రీఎంబర్స్మెంట్కి సంబంధించిన వీడియో కంప్లీట్ డీటెయిల్స్ ఇది. సో ఈ జీవో చూడండి, ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల పదిహేను పిఆర్సీకి సంబంధించింది, జీవో నంబర్ ఇరవై ఏడు. ఈ జీవోలో ఏముంటుందంటే, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు నాన్ గెజిటెడ్ అధికారులు ఉంటారు కదా, వారి ఇద్దరు పిల్లలకి ఒక్కో పిల్లవాడికి రెండు వేల ఐదు వందల చొప్పున ఐదు వేల వరకు మీరు ఫీ రియంబర్స్మెంట్ని పొందవచ్చు. అది ఎవరి ఫీ అంటే ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్నటువంటి పిల్లలకు సంబంధించింది అనమాట. సో ఈ విధంగా ట్యూషన్ ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఇద్దరు పిల్లలకు అంటే ఒక్కొక్క పిల్లవాడికి రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రం వస్తుంది. సో మీరు ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ మధ్యలో ఏ క్లాస్ అయినా చదవండి, ఆ క్లాసుకు సంబంధించిన ఫీ రిసిప్ట్ సర్టిఫికేటు, ఈ అప్లికేషన్ ఫాము, డాక్యుమెంట్స్ ఉంటాయి. ఇవన్నీ ఫిలప్ చేసి ఇచ్చి అప్లై చేస్తే మనకి అమౌంట్ అనేది వస్తుంది. సో ఆ ప్రాసెస్ ఏందనేది చూద్దాం. ఫస్ట్ ఎవరు అర్హులు దీనికంటే ఓన్లీ నాన్ గెజిటెడ్ అధికారుల పిల్లలకు మాత్రమే అర్హులు. ఎంతమందికి అంటే ఓన్లీ ఇద్దరు మాత్రమే. ఉదాహరణకు పోలీస్ కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ వరకు, నేను పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించింది తీసుకున్నాను కాబట్టి వారికి చెప్తున్నాను. హెల్త్, వివిధ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళకి కూడా ఉంటుంది. ఏ అకాడమిక్ ఇయర్ అంటే ఆల్రెడీ గడిచిపోయిన అకాడమిక్ ఇయర్కి సంబంధించింది, అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంకి సంబంధించినటువంటి ట్యూషన్ ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం అప్లై చేసుకోవాలి. అంటే లాస్ట్ ఇయర్కి సంబంధించింది, ప్రస్తుత ఇయర్కి సంబంధించింది కాదనమాట. సో ఫస్ట్ ఈ అప్లై చేసే ముందు ఒక కవరింగ్ లెటర్ ఉంటుంది. ఈ కవరింగ్ లెటర్లు మన కమ్యూనిటీ ఛానల్లో కూడా పోస్ట్ చేస్తాను, అక్కడ నుంచి మీరు చూసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్లో ఇంకోటి పెడతాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎవరికైతే తెలియదో వాళ్ళకి మాత్రమే, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి. ఇది అప్లికేషన్ ఫాము. ఈ అప్లికేషన్ ఫామ్ను ఫుల్గా మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఎయిత్ దగ్గర వచ్చేసి మనం వర్క్ చేస్తున్న ఎస్హెచ్ఓ కానీ పోలీస్ స్టేషన్ వాళ్ళు కానీ హెడ్ ఆఫ్ the institute ఉంటుందో వాళ్ళ సైన్ పెట్టాలి. ఈ కింద దానికి సంబంధించినటువంటి మీ పిల్లలు చదువుతున్న స్కూల్కి సంబంధించినటువంటి కాలేజ్కి సంబంధించిన స్టాంప్, ఒక సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది సెల్ఫ్ డిక్లరేషన్ సంబంధించింది. దీనిది ఆల్రెడీ నింపిన ఒక ప్రొఫార్మా కూడా ఉంటుంది. ఆ ప్రొఫార్మాని కూడా మనం వీడియో ఎండింగ్లో చూడొచ్చు. ఇది ముఖ్యమైనది సర్టిఫికేట్ మూడు దగ్గర ప్రిన్సిపల్కి సంబంధించింది వాళ్ళు చేయాల్సి ఉంటుంది, విత్ రౌండ్ సీల్ ఉంటుంది. దీనికి సంబంధించింది కూడా నింపిన ప్రొఫార్మా మనకి వీడియోలో డెడ్ ఎండ్లోనే ఉంటుంది, చూడం. అసలు దీన్ని అప్లై చేయాలంటే దీనికి ముఖ్యంగా కావాల్సిన అటాచ్మెంట్ డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో చూద్దాం. అందులో ఫస్ట్ మనకు వచ్చేసి ఇట్లా ఫీ పేమెంట్ సర్టిఫికేట్ అని ఉంటుంది. ఇలానే కాదు, మామూలుగా కూడా వాళ్ళు ఇస్తారు. తర్వాత ఈ అప్లికేషన్ నింపిన అప్లికేషన్ నింపితే ఇలా ఉంటుంది. సో ఇలా నింపిన అప్లికేషన్ తీసుకోవాలి. కింద మనకు సంబంధించినటువంటి ఆఫీసర్ యొక్క head of the institute officer యొక్క ఇక్కడ ఎనిమిదో కాలంలో వాళ్ళ సైన్ తీసుకోవాలి. తొమ్మిదోది స్కూల్కి సంబంధించింది తీసుకోవాల్సి ఉంటుంది.
ఇది తొమ్మిదో కాలంలో స్కూల్కి సంబంధించిన వాళ్ళ సీల్. ఈ సర్టిఫికేట్ మొత్తం కూడా స్కూల్ సంబంధించిన దగ్గర మూడు దగ్గర నింపాల్సి ఉంటుంది. So head master round seal అనేది కంపల్సరీ. సో ఆ డీటెయిల్స్ ఏమైతే ఉంటాయో అవన్నీ నింపాల్సి ఉంటుంది. సో ఈ కంప్లీట్ అప్లికేషన్ అనేది కూడా మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఉపయోగపడితే మాత్రం
చెప్పడం మర్చిపోయాను, భార్యాభర్తలు ఇద్దరు ఎంప్లాయ్ ఉంటే మాత్రం ఈ స్కీమ్ వర్తించదు. సో ఈ వీడియో కనుక ఉపయోగకరంగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఇట్లా లైక్ చేస్తే ఇంకొంచెం మోటివేషన్గా ఎక్కువ వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you.